హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? అయిపోయినాయి పనులన్నీ. ఏం టిఫిన్లు చేశారు? నేనైతే సేమియా ఉప్మా చేశానండి ఈరోజు. సేమియా ఉప్మా కోసం ముందుగా స్టవ్ మీద నీళ్లు పోసి కాస్త నెయ్యి వేసి, నీళ్ళు మరిగేటప్పుడు మనం ఎంత సేమియా కావాలో అంత వేసుకోండి. నేనైతే రెండు కప్పులు సేమియా వేసానండి. రెండు కప్పులు సేమియా వేసి కొద్దిగా ఉడికిన తర్వాత ఈ విధంగా మనం చిల్లులు గిన్నెలోకి వడగట్టేసుకుందాం. వడగట్టేసేసుకొని నేను దానికి కావాల్సిన రెడీ చేసి పెట్టేసుకున్నా అండి. అది వడగట్టేసుకొని వాటర్ తీసేద్దాం. అది చక్కగా నీళ్ళంతా వచ్చిపోయి పొడి పొడిగా ఉంటుంది. మనకి ఎందుకు సేమియా ఉప్మా అలా ఎందుకు నీళ్ళల్లో వేసుకోవచ్చు కదా అనుకుంటారేమో, కానీ ఈ టేస్ట్ బాగుంటుందండి. పొడి పొడిగా వస్తుంది చక్కగా. ఎంత ఉడికినా నీకు పుల్లలు పుల్లగా చాలా బాగుంటుంది. అందులో మన నీళ్ళల్లో ఉడకబెట్టింది ఇది చూడండి, అది తడి తడిగా ఉంటుంది, బాగోదు. ఇది మాత్రం చాలా బాగుంటుంది, మనకు బిర్యానీ లాగా అనిపిస్తుంది అనమాట. ఇలా ఒక్కసారి ట్రై చేయండి ఎవరికైనా తెలియని వాళ్ళు ఉంటే. ఇప్పుడు దానికోసం నేను సేమియా వడగట్టేసాను కదా, స్టవ్ మీద గిన్నె పెట్టేసుకొని తగినంత నూనె వేసి పోపు గింజలు, అల్లం ముక్కలు, ఉల్లిపాయ ముక్కలు అన్నీ కట్ చేసి పెట్టేసుకున్నది అన్నీ రెడీ చేసుకుందామండి. వేసేద్దాము. అవి కాస్త వేగిన తర్వాత పచ్చిమిర్చి, ఎండుమిర్చి కొంచెం, అంటే మన కారం ఏం వేసుకోం కదా, ఘాటుకు సరిపడంత కారానికి అవి వేసేసుకొని చక్కగా కలిపేద్దామండి. ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, కరివేపాకు, ఎండుమిర్చి అన్నీ వేసుకుని కొంచెం వేగిన తర్వాత క్యారెట్ తురుము వేసుకుందాం. రెండు క్యారెట్లు నేను తురుము బట్టి పెట్టానండి. క్యారెట్ తురుము వేసేసుకొని ఇప్పుడు మనకు సరి ఉప్మాకు సరిపడేంత ఉప్పు కూడా వేసేసుకుందాం. ఇప్పుడే క్యారెట్ తురుములో వేసేసుకొని ఉప్పు సరిపడంత వేసుకొని కొద్దిగా ఒక చిటికెడు పసుపు, అది మీ ఇష్టం అండి, వేసుకుంటా అంటే వేసుకోవచ్చు, లేదంటే లేదు. ఒక చిటికెడు పసుపు వేస్తే కొంచెం కలర్ఫుల్గా ఉంటుంది, బాగుంటుందని చెప్పేసి కొద్దిగా పసుపు వేసి చక్కగా సేమియా ఉడికేంత వరకు వేయించుకుందామండి. సిమ్లో పెట్టేసి మంచిగా వేయించుకుంటే కొద్దిగా ఉడికిన తర్వాత ముందుగా మనం ఉడికించి పెట్టుకున్న సేమియాని వేసేసుకుందాం. ఆ సేమియా నాకు వేసేటప్పుడు తెలిసింది నాకు ఈ బాండిల్ సరిపోదు, ఎడి అంటే ఎడల్పుగా ఉంటే కలుపుకొని బాగుంటుంది కదా, ఫ్రీగా ఉంటుంది అని చెప్పేసి వేరే దాంట్లోకి మార్చుకుందామండి. ఇంకా ఎందుకంటే ఇది పెద్దగా చిన్నగా ఉంది, ఇరికిరిగ్గా ఉంది కలుపుకోనికి, అందుకని ఇట్లా ఎడల్పు బాండిల్ వేసేసుకొని ఫస్ట్ ఇందులో వేసుకుంటే బాగుండేది, కొద్దిగానే కదా అన్నట్టుగా ఆలోచన లేకుండా అది పెట్టేస్తాను. సర్లేండి, ఇప్పుడు ఏమవుతుంది, ఒక్క నిమిషం లేట్ అవుతుంది అంతే కదా, పర్లేదులే. అందులో వేసి ఇరుక్కొని ఇరుక్కొని కలుపుకునే దానికంటే ఇది కొంచెం ఫ్రీగా ఉంటుంది కదా, ఇందులో వేసేసుకొని మొత్తం మార్చేసుకొని చక్కగా కలిపేసుకుందామండి. మొత్తం క్యారెట్, ఉల్లిపాయలు అన్నీ పులిహోర. ఇప్పుడు నాకైతే పులిహోర అన్నట్టు అయిపోతుంది. పులిహోరకు ఉప్మాకు పెద్ద తేడా లేదులేండి, ఎందుకంటే పులిహోర అంటే సేమ్ ప్రాసెస్ ఇంతే, కాకపోతే నిమ్మకాయ పిండుకుంటాము. అంటే ఉప్మాలో కూడా నిమ్మకాయ తినవచ్చు, వేసి పిండుకోవచ్చు, పర్వాలేదు. నేనైతే నిమ్మకాయ పిండలేదండి, నార్మల్గా వేసాను, బాగుంది. చక్కగా సేమియా పులిహోర అయితే సారీ సేమియా ఉప్మా అయితే రెడీ అయిపోయిందండి. దీంట్లో కొద్దిగా క్యారెట్, సారీ కొత్తిమీర అది వేసేసాం కదా, అన్నీ రెడీ చేసేసుకున్నాము. మంచిగా వేడి వేడిగా ఉప్మా రెడీ అయిపోయిందండి. పక్కకు పెట్టేసుకుని నాకైతే బిర్యానీ లాగానే అనిపిస్తుంది పొడి పొడిగా. అది పక్కకు పెట్టేసుకుని నిన్న మధ్యాహ్నం అన్నం కొంచెం ఉండిపోయిందండి, రాత్రి ఇంకా అన్నం తినరు కదా అందుకని చెప్పేసి అలా పెట్టేసుకుని ఉప్పు నీళ్ళు కలిపి పెట్టేసానండి. మెత్తగా కలిపేసుకుంటే మన చేతికి బలం ఉన్నంత వరకు గట్టిగా పిసుకుతే మెత్తగా అయిపోతుందండి, చాలా బాగుంటుంది. అందులో కాస్త ఉల్లిపాయ ముక్కలు, అల్లం ముక్కలు, కరే పచ్చిమిర్చి ముక్కలు వేసేసుకుని మంచిగా మెత్తగా కలిపేసామండి. దీనికైతే పెరుగు లేకుండా కూడా అలా తినొచ్చండి. ఇప్పుడు నా దగ్గర పెరుగు ఉందని చెప్పేసి రెండు స్పూన్లు పెరిగేసానండి. పెరిగేసి చక్కగా కలిపేసుకొని, అసలు ఇది సమ్మర్లో అయితే చాలా బాగుంటుందండి. ఇప్పుడు సమ్మరేలే కానీ కొంచెం మనకు వాతావరణం చేంజ్ అయింది కాబట్టి చల్లచల్లగా ఉంటుంది. కానీ ఏ సీజన్ అయినా పెరుగన్నం తింటే ఇది మాత్రం చాలా మంచిదండి. పెరుగును మీ ఆప్షన్ అండి, వేసుకుంటే వేసుకోవచ్చు, లేదు లేదు. వట్టిగా నీళ్ళల్లోనే మెత్తగా విసికి దాంట్లో ఉల్లిపాయ పచ్చిమిర్చి చేసుకుని తింటే సూపర్ టేస్ట్ ఉంటుందండి. ఈ పూట అయితే మా టిఫిన్ పెరుగన్నము అండ్ పులిహోర, సారీ ఉప్మా. ఉప్మా పులిహోర పులిహోర అని పోతుంది దాన్ని చూస్తుంటే పొడి పొడిగా చక్కగా పులిహోర లాగా అనిపిస్తుంది, చాలా బాగుంది. సేమియా ఉప్మా ఎప్పుడు చేసినా ముద్ద ముద్దగా పొడి పొడిగా అనిపిస్తుంది, కానీ ఈ విధంగా చేస్తే చాలా బాగుందండి. మీకు ఎవరికైనా ఉపయోగపడుతుందని చెప్పేసి పది మందికి నచ్చుతుందేమో అని చెప్పేసి వీడియో తీసారబ్బా. ప్లీజ్ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. టేస్ట్ మొత్తం అదిరిపోయింది.